V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
పాడేరులో ఘోర ప్రమాదం జరిగింది. తీవ్ర విషాదకరమైనటువంటి ఘటనగా చెప్పొచ్చు. వినాయక చవితి సందర్భంగా స్వామివారి విగ్రహం నిమజ్జనం యాత్రగా వెళ్తోంది. అందులో అందరూ కూడా డాన్సులు వేసుకుంటూ సరదాగా ఆ నిమజ్జనం ఊరేగింపు యాత్ర కొనసాగిస్తూ ఉండగా అతి వేగంతో దూసుకొచ్చిన స్కార్పియో వాహనం భక్తులపైకి దూసుకు వెళ్ళినటువంటి ఘోరమైన ఘటనలో అక్కడికక్కడే ఇద్దరు మృత్యువాత పడగా మరికొంతమంది తీవ్రంగా గాయపడ్డారు. గాయపడిన వారిని హుటాహుటిగా స్థానికంగా ఉన్నటువంటి పాడేరు సర్వజన హాస్పిటల్కి అయితే తరలించడం జరుగుతుంది జరిగింది. అలాగే అక్కడ ప్రస్తుతం వారికి చికిత్స కూడా అందిస్తున్నారు. కొంతమందికి కాళ్ళు కూడా విరిగిపోయినట్లు కూడా తెలుస్తోంది. ఒక్కసారిగా నిన్న రాత్రి జరిగినటువంటి ఈ ఘోర ప్రమాదం అల్లూరి జిల్లా పాడేరు మండలం చింతల వీధిలో జరిగింది. ఇక్కడ అరకు పాడేరు వైపు వెళ్తున్నటువంటి, అరకు నుంచి పాడేరు వైపు వెళ్తున్నటువంటి స్కార్పియో వాహనం ఓవర్ స్పీడ్ తో వచ్చి అక్కడ అంత ఊరేగింపు జరుగుతోంది, డాన్సులు వేస్తున్నారు, సౌండ్ సిస్టమ్ ఉంది, సో హెవీ క్రౌడ్ కూడా ఉంది. అలాంటి పరిస్థితిలో కూడా వేగాన్ని తగ్గించకుండా దూసుకొస్తున్నటువంటి ఆ వాహనం చూస్తేనే అందరికీ భయం వేస్తోంది. ఒక్కసారిగా వాహనం అతి వేగంగా దూసుకొచ్చి భక్తుల మీద భక్తుల మీద నుంచి వెళ్ళిపోయింది. అప్పటి వరకు అక్కడ స్వామివారి నిమజ్జనం చాలా గ్రాండ్ గా జరగాలి, సరదాగా జరగాలి అని చెప్పి ఆ గ్రామస్తులంతా ఊరేగింపుగా యాత్రగా వెళ్తున్నారు. అలాగే గిరిజన సాంప్రదాయం ప్రకారం ధింసా నృత్యం చేస్తూ వెళ్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. రోడ్లపైనే ఒకవైపు స్వామివారి ఆ విగ్రహంతో ఉన్నటువంటి వాహనం ముందు నడుస్తుంటే ఆ వెనుకాతలే భక్తులంతా కొంతమంది ఈ ధింసా నృత్యం చేస్తున్నారు, ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కలిపి. అలానే కొంతమంది వెనకాతల ఆ యాత్రలో కంటిన్యూ అవుతున్న వాళ్ళు ఉన్నారు. సో ఇది అప్పటి వరకు ఉన్నటువంటి అక్కడ పరిస్థితి. కానీ ఒక్కసారిగా వాయు వేగంతో దూసుకొచ్చినటువంటి ఈ స్కార్పియో వాహనం వాళ్ళపైన నుంచి దూసుకు వెళ్ళిపోయింది. ఆ నృత్యం చేస్తున్నటువంటి, ఆ ధింస నృత్యం చేస్తున్నటువంటి వారిపై నుంచి ముందుగా ఆ వాహనం వెళ్ళిపోవడంతో అక్కడికక్కడే స్పాట్లో ఇద్దరు చనిపోయారు. చాలా మందికి కాళ్ళు కూడా విరిగిపోయాయని తెలుస్తోంది. అలాగే చా కొంతమంది తీవ్రంగా గాయపడ్డారు. ఇమీడియట్ గా అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఆ వాహనాన్ని అడ్డుకొని ఆ వాహనాన్ని పూర్తిగా ధ్వంసం చేశారు. డ్రైవర్ ని కూడా చితక్కొట్టారు. ఆ ఇంతలోనే పోలీసులు జోక్యం చేసుకోవడం, వారందరినీ వారించడంతో ఆ డ్రైవర్ ని అదుపులోనికి తీసుకున్నారు పోలీసులు. కానీ ఎంత ఘోరమైన ఘటన! ఈ మధ్య రోడ్డు ప్రమాదాల తీరు చూస్తుంటే వణుకు పుడుతుంది. రోడ్లపైకి రావాలంటేనే భయం వేస్తోంది. అప్పటి వరకు కళ్ళెదుటే కనిపించిన వాళ్ళు అంతలోనే మాయమైపోతున్నారు. అంటే మృత్యువులా దూసుకొస్తున్న ఈ వాహనాలు, అతి నిర్లక్ష్యపు driving, over speed, drunk and drive ఇలాంటివి ప్రధానమైనటువంటి కారణాలు. ఇక్కడ మనం చూడొచ్చు, వినాయక నిమజ్జనం అనేది ఎంతో ఘనంగా స్వామివారి ఊరేగింపు చేసి నిమజ్జనం చేయాలి అనుకున్నటువంటి వారి సంతోషం కాస్త ఒక్కసారిగా స్కార్పియో చేసిన బీభత్సానికి భయంకరమైనటువంటి వాతావరణంలోనికి వెళ్ళిపోయింది. అందరి ఆర్తనాదాలు, అక్కడ కాపాడండి అంటూ ఆ పెయిన్ భరించలేక, ఎందుకంటే రక్తం కారుతున్నటువంటి తీవ్రమైన గాయాలతో నొప్పి భరించలేక వాళ్ళు ఏడుస్తున్నటువంటి ఏడుపులు కావచ్చు, ఆ ప్రమాదం జరిగిన తీరు చూసి అవాక్ అయిపోయిన వాళ్ళు, షాక్ లో ఇంకా ఉండిపోయిన వాళ్ళ పరిస్థితి కావచ్చు. ఒక్కసారిగా అక్కడ బీభత్సకరమైన వాతావరణంగా మారిపోయిందని కూడా చెప్పాలి. ఏది ఏమైనా చాలా ఘోరాతి ఘోరమైన ఘటన ఇది. అతి వేగం వల్ల జరుగుతున్నటువంటి, ఒక రకంగా చెప్పాలంటే హత్యల కన్నా దారుణం ఇది. అక్కడ హత్యలకు ప్లాన్లు చేస్తూ కొంతమంది ప్రాణాలు తీస్తుంటే, నిర్లక్ష్యపు డ్రైవింగ్ చేస్తూ వాహనాలను కంట్రోల్లో కూడా తీసుకోలేనటువంటి పరిస్థితిలో అతి వేగంగా పోనిస్తూ మనుషులున్న క్రౌడ్ ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇప్పుడు ఇదంతా హైవేగా మారటం, కొత్త రోడ్లు కూడా వేయటం వల్ల ఇంకాస్త స్పీడ్గా వెహికల్స్ వచ్చేస్తున్నాయి అంటూ కూడా గిరిజనులు వాపోతున్నారు. జనరల్గా వారెప్పుడు కూడా మనం అరకు, పాడేరు ఏజెన్సీ ప్రాంతాల్లో చూస్తే వాళ్ళు వాహనాలు ఎక్కువగా ఉపయోగించే కన్నా నడక మార్గానికి ప్రయారిటీ ఇస్తారు. వాళ్ళు పండించేటటువంటి ఉత్పత్తులు తీసుకువెళ్ళటానికి కానీ కిలోమీటర్లు నడిచేటటువంటి అలవాటు సాంప్రదాయం వాళ్ళది. సో ఇలాంటి సందర్భాల్లో మిగతా ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి భారీ వాహనాలు కనీస విజ్ఞత విజ్ఞ మినిమం సెన్స్ కూడా లేకుండా అతి వేగంగా దూసుకొస్తూ ఉండటం వల్ల ఈ మధ్య తరచుగా ప్రమాదాలు కూడా జరుగుతున్నాయని కూడా అక్కడ ఉన్నటువంటి గిరిజనులు ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఎక్కడికక్కడే ఈ వాహనాల వేగాన్ని కంట్రోల్ చేసే విషయంలో కూడా ఇంకా ట్రాఫిక్ వ్యవస్థ కూడా ఇంప్లిమెంట్ చేయాలి అనేది కూడా వాళ్ళ డిమాండ్. ఏది ఏమైనా ఒక్కసారిగా వినాయకుడి నిమజ్జనంలో జరిగినటువంటి ఈ విషాదకర ఘటన ఆ ప్రాంతాన్ని తీవ్ర విషాదంలోనికి నెట్టేసింది. ఎందుకంటే ఇప్పటికీ ఇందులో గాయపడిన వారు త్వరగా కోలుకోవాలంటూ కుటుంబ సభ్యులంతా కూడా స్థానికంగా వీరికి ఎక్కడైతే ట్రీట్మెంట్ అందుతున్నటువంటి హాస్పిటల్ దగ్గరే వేచి చూస్తున్నటువంటి పరిస్థితి. ఈ ఘటనలో మృతి చెందినటువంటి మృతదేహాలను ఆ స్థానికంగా ఉన్న హాస్పిటల్ కి కూడా తరలించారు. ఆ కుటుంబాల పరిస్థితి మరింత దారుణంగా ఉంది. తీవ్ర రోదన విషాదంలోనికి వెళ్ళిపోయారు, కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఖచ్చితంగా ఈ మృతుల కుటుంబాలకు, క్షతగాత్రుల కుటుంబాలకు న్యాయం చేయాలని కూడా పెద్ద ఎత్తున డిమాండ్ వినిపిస్తోంది.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.